Hey guys, welcome back to my channel Chandu's Diary. ఈ రోజు నేను boat neck princess cut blouse measurements అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్స్ కూడా చూపించాను కదా, అది ఎవరైనా చూడకపోయింటే ఈ వీడియో కింద లింక్ ఇచ్చుంటాను, చూడండి. బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఏ మెజర్మెంట్ ఉంటే మనకి కరెక్ట్ గా స్టిచ్ చేయగలుగుతాము, ఆ మెజర్మెంట్స్ మాత్రమే ఇలా సైజెస్ బట్టి నేను ఇలా చార్ట్ వేసానండి. ఈ సైజెస్ తో ఒకసారి స్టిచ్ చేసి చూడండి, perfect princess cut boat neck blouse అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చార్ట్ చూస్తున్నట్టయితే సైజెస్ బట్టి అలాగే shoulder, neck width, arm hole, chest dot point, అలాగే chest dot width, arm hole dot, blouse length ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ దాంతో ఎలా తీసుకోవాలి అంటే బ్లౌజ్ పీస్ మీద ఎలా మార్క్ చేసుకోవాలి అని అర్థం అవ్వట్లేదు కదా. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ గా ఒకటి డ్రా చేసి చూపిస్తానండి. ఒక సైజ్ ని డ్రా చేసే ముందు మీకు ఒకటి చెప్పాలండి. అదేంటంటే కస్టమర్ వచ్చి boat neck princess cut blouse stitch చేయమని చెప్పినప్పుడు వీలైతే తన బాడీ మీద, అంటే డైరెక్ట్ తన బాడీ మీద, ఇక్కడ నేను ఒక పిక్ యాడ్ చేశాను కదా, ఆ పిక్ లో ఉన్న మెజర్మెంట్స్ అన్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ పిక్ లో ఉన్న మెజర్మెంట్స్ మీరు తీసుకుంటే అప్పుడు మీకు ఈ చార్ట్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ గా మీరు కటింగ్ అనేది చేసేసుకొని స్టిచ్ చేసేయచ్చు. అలాగే చాలా మంది కమెంట్ చేస్తున్నారండి boat neck princess cut blouse stitching and cutting చూపించండి అని. అది ఆల్రెడీ నేను చేశాను, అది ఎడిటింగ్ లో ఉందండి. ఈ వీడియో తర్వాత ఆ వీడియోనే పెడుతున్నాను. సో ఆ వీడియోలో చెప్పే టిప్స్ యూస్ చేసి స్టిచ్ చేయండి, మీకు బోటిక్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్ గా కుదురుతుంది. సో ఇప్పుడు నేను ఈ మెజర్మెంట్స్ అన్ని ఎలా యూస్ చేయాలి అని ఎగ్జాంపుల్ గా ఈ బ్లౌజ్ పీస్ మీద డ్రా చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నేను డ్రా చేస్తున్న సైజు థర్టీ ఫోర్ సైజ్ అండి. ఈ చార్ట్ లో మెన్షన్ చేశాను కదా సైజెస్ ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ సిక్స్ వరకు. అందులో ఏ సైజ్కి నేను పక్కన ఏ మెజర్మెంట్స్ యాడ్ చేశానో డైరెక్ట్గా అవే తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ లెంత్ తీసుకుంటామండి. ఏ బ్లౌజ్కైనా ఫస్ట్ మనం తీసుకోవాల్సింది blouse length. So thirty four సైజ్కి thirteen point five ఇచ్చాను కదా, సో వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఖర్చులకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్కి ఇక్కడ ఒక మార్క్ పెట్టేయండి. స్ట్రైట్గా రావడానికి లైన్ ఇటుపక్క కూడా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్కి ఒక మార్క్ పెట్టి స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ లెంత్ ఇంతే తీసుకోవాలి థర్టీ ఫోర్ సైజ్కి అని కాదండి, మీరు స్టిచ్ చేసే ఆది బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటుందో అంత తీసుకోవాలి. సో నెక్స్ట్ అయితే షోల్డర్ తీసుకుంటామండి. థర్టీ ఫోర్ సైజ్కి సెవెన్ ఇంచెస్ పెట్టాను కదా చార్ట్ లో, సో సెవెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు అదే సెవెన్ ఇంచెస్ కిందకి ఇలా జరుపుకొని అక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మనం నెక్ విడ్త్ తీసుకోవాలండి. నెక్ విడ్త్ మనము ఎప్పుడు మన సైడ్ నుంచి తీసుకుంటాం కదా, సో బోట్ నెక్ బ్లౌజెస్ కంతా కూడా షోల్డర్ నుంచి అటుపక్క తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, షోల్డర్ పాయింట్ నుంచి ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ అనేది మన ఇష్టం అండి, షోల్డర్ మీద మనకి క్లాత్ ఎంత ఉండాలి అని డిసైడ్ చేసుకోవాలి అంతే. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ కి ఒక మార్క్ పెట్టుకుంటున్నా. సో మిగతా మొత్తము బోట్ నెక్ షేప్ తీసుకోవడానికి వదిలేస్తున్నా. నెక్ డీప్ తీసుకోవడానికి ఇట్లా ఎక్కువ ఉంటేనే మనకి పర్ఫెక్ట్ బోట్ నెక్ అనేది వస్తుంది, లేకపోతే రౌండ్ నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకసారి చార్ట్ చూడండి. మనము షోల్డరు నెక్ విడ్త్ తీసేసుకున్నాము.
ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ హోల్ తీసుకునే ముందు ఇక్కడ మనకి షోల్డర్ పాయింట్ ఉంది కదా, ఆ షోల్డర్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి arm hole six point five inch కదా, ఆ పాయింట్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టుకోవాలి. నార్మల్ డీప్ నెక్ బ్లౌజెస్ కంతా కూడా మనము నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటాం. సో బోట్ నెక్ బ్లౌజెస్ కంతా షోల్డర్ సైడ్ హాఫ్ ఇంచ్ తగ్గించేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఆర్మ్ హోల్ అనేది డ్రా చేసేసుకోండి ఎల్ షేప్ లో. ఇప్పుడు ఆర్మ్ హోల్ కూడా డ్రా చేసేసుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, ఆ నెక్ దగ్గర నుంచి షోల్డర్ కి ఇలా కలిపేయండి. ఇప్పుడు shoulder, neck width, arm hole ఈ త్రీ మీకు అర్థమయ్యాయి కదా ఎలా తీసుకోవాలి అని. సో ఇప్పుడు చెస్ట్ డాట్ పాయింట్ ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం షోల్డర్ టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా, దాని మీద ఇలా టేప్ పెట్టి హాఫ్ కి ఫోల్డ్ చేస్తే మిడిల్లో ఒక పాయింట్ వస్తుంది కదా, అక్కడ నుంచి మనము థర్టీ ఫోర్ సైజ్కి టెన్ ఇంచెస్ పెట్టాం కదా చెస్ట్ డాట్ పాయింట్, ఆ టెన్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టి అక్కడ ఆ మార్క్ బేస్ చేసుకొని మనము చెస్ట్ విడ్త్ అనేది తీసుకుంటామండి. ఈ వీడియో జస్ట్ ఈ మెజర్మెంట్స్ ఎలా తీసుకుంటాము అనే కదా చేస్తున్నా. నెక్స్ట్ వీడియో చేస్తాను కదా బ్లౌజ్ కటింగ్, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ నేను చెస్ట్ విడ్త్ అన్ని డ్రా చేసేసుకున్నానండి. ఇప్పుడు చెస్ట్ విడ్త్ అంటే ఎక్కడ తీసుకుంటాము అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి chest width two point five inch ఉంది కదా చార్ట్లో, ఆ టూ పాయింట్ ఫైవ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విడ్త్ త్రీ లైన్స్ వేసాను కదా అక్కడ ఉంటుందండి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ డాట్ అండి. ఇది మనము princess కట్లో ఇలా కట్ చేసుకుంటాం కదా, అది ఆర్మ్ హోల్ దగ్గర ఎక్కడికి రావాలి అనే ఈ dot. So thirty four size వాళ్ళకి వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఒకటి పావు అనమాట. ఆర్మ్ హోల్ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్ నుంచి స్కేల్ తీసుకొని ఇలా ఒక లైన్ వేసేసుకోండి. సో ఆ లైన్ నుంచి ఆర్మ్ హోల్ కర్వ్ తీసుకున్నాం కదా, ఆ కరువుకి ఎక్కడ టచ్ అవుతుందో, ఒకటి పావు ఎక్కడ టచ్ అవుతుందో అక్కడికి ఇలా ఒక మార్క్ పెట్టుకోండి. మిడిల్లో చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి ఆ మార్క్కి ఇలా కర్వ్ వచ్చేలాగా లైన్ వేసేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి కర్వ్ స్కేల్ ఉంటే అది పెట్టి ఆ మార్క్ దగ్గరికి చెస్ట్ పాయింట్ దగ్గరికి ఇలా మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకొని ఇలా కర్వ్ తీసేసుకోండి. మళ్ళీ మనము కట్ చేసుకునేటప్పుడు ఆ మార్క్ నుంచి పావు ఇంచ్ పైకి పెట్టుకొని ఇలా కొంచెం గ్యాప్ వదిలి అక్కడ కట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉన్న అన్ని మెజర్మెంట్స్ మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటాయి కదండి. Shoulder, neck width, arm hole, అలాగే చెస్ట్ డాట్ పాయింట్ ఎలా తీసుకోవాలి అని, అలాగే chest width, arm hole dot, blouse length. So ఇవన్నీ మీకు అర్థమయ్యాయి కదా. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వెనక్కి పెట్టుకొని నా మాటలు వినండి, నేను ఏం చెప్తున్నానో అది వినండి, అప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అప్పుడు కూడా అర్థం కాలేదు అంటే నెక్స్ట్ వీడియో నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి, boat neck princess cut blouse. అప్పుడు మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. సో ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏమి అని కింద కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. నేను అన్ని కమెంట్స్ చూస్తున్నాను, అలాగే రాసి పెట్టుకుంటున్నాను కూడా ఏ వీడియోస్ చేయాలి అని. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thanks for watching. Thank you. Bye bye.